Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును. అక్రమ సంబంధాల మధ్యలో మానవ సంబంధాలు, దాంపత్య జీవితాలు రోడ్డున పడుతున్నా, జీవితాలు బుగ్గిపాలవుతున్నా కొందరి ప్రవర్తన మారటం లేదు. సమాజంపై అవగాహన లేని వారు తప్పు చేస్తే నిందించి వదిలేస్తాం. కానీ సమాజానికి మంచి చెడు చెప్పాల్సిన వారు కూడా అక్రమ సంబంధాల ముసుగులో మృగాళ్లులా మారుతున్నారు. తాజాగా వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్న భర్త కట్టుకున్న భార్యని కడతీర్చేందుకు ప్లాన్ వేసిన ఘటన నల్గొండ జిల్లాలో చోటు చేసుకుంది. నల్గొండ జిల్లా కేతేపల్లి పోలీస్ స్టేషన్లో మొగిలి సైదులు కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నాడు. డిప్యుటేషన్ పైన శాలిగౌరారం సర్కిల్ కార్యాలయంలోనే సీఐ కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇక ఇతనికి నాగమణి అనే మహిళతో కొన్నేళ్ల క్రితం వివాహమైంది. అయితే కొన్నాళ్ల పాటు భార్య పిల్లలతో బాగానే ఉన్న సైదులు పరాయి మోజులో పడ్డాడు. వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకుని భార్యా పిల్లలను పట్టించుకోవడం మానేశాడు. నకిరేకల్లోనే సీక్రెట్గా రూమ్ తీసుకుని సహజీవనం చేస్తున్నాడు.
అక్కడ సంఘటన జరగలేదని చెప్తున్నారు సార్. ఎక్కడ జరిగింది సార్ న్యాయం? ఎక్కడ జరిగింది సార్? ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఆకలి మంటతో తిరుగుతున్నా సార్ నేను. గత సంవత్సరం నుంచి తిరుగుతున్నా సార్. ఏది సార్ న్యాయం?
వ్యభిచారం చేసిన దానికి నోటీస్ ఇయ్యారంట, కానీ మమ్మల్ని కుక్కల్లాగా దింపుతున్నారు వీళ్ళు.
వాడు తప్పు చేసి ఇప్పుడు నేను నన్ను నన్ను బదనం చేస్తారు సార్. నేను ఇప్పుడు తప్పుడు కేసు పెట్టిందాన్ని అయినా సార్. నేను సంఘటన జరిగిన దగ్గర ఏం జరగలేదు, అమ్మాయి కాలేజీలో ఉందని నిరూపిస్తున్నారు సార్.
ఎవిడెన్స్ నువ్వు తీసుకురావాలంట కదా, వాడు కొడుతుంటే నేను నువ్వు వీడియో తీసా తీయాలి.
ఎవిడెన్స్ ఎవిడెన్స్ నన్ను తీసుకురమ్మంటారు సార్. ఎవిడెన్స్ నన్ను తీసుకురమ్మంటారు సార్. నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి సార్ ఎవిడెన్స్? ఇద్దరు
ఇదిలా ఉంటే భర్త ప్రవర్తనపై అనుమానం వచ్చిన నాగమణి అనేకసార్లు ప్రశ్నించింది. దీంతో భార్య నాగమణిపై భర్త సైదులు పగ పెంచుకున్నాడు. ఈ నేపథ్యంలోనే వేరే మహిళతో కాపురం ఉంటున్న ఇంటికి చేరుకుంది భార్య. దీంతో అక్కడ ఘర్షణ వాతావరణం నెలకొంది. ఆ మహిళ ఎవరు అని నిలదీయడంతో తనతో ఉన్న మహిళను బయటకు పంపిన సైదులు గదిలో నాగమణిని బంధించి హత్యాయత్నానికి పాల్పడినట్లు బాధితురాలు వాపోయింది. అయితే ఇదే విషయంపై నకిరేకల్ సీఐ కార్యాలయంలో ఫిర్యాదు చేసింది. ఇక విషయం తెలుసుకున్న డీఎస్పీ శివరామరెడ్డి బాధితురాలతో ఫోన్లో మాట్లాడి న్యాయం చేస్తారని హామీ ఇచ్చారు.
Saidulu A R T C constable four nine four six five one అతని నెంబరు. పన్నెండు సంవత్సరాలు అయింది సార్ మా మ్యారేజ్ అయ్యి. పన్నెండు సంవత్సరాలు ఇద్దరు ఆడపిల్లలు పుట్టిరు సార్. ఇద్దరు ఆడపిల్లలు పుట్టినాకనే జాబ్ వచ్చింది. రీసెంట్గా ఫోర్ ఇయర్స్ అయిపోయింది సార్ జాబ్ వచ్చి. జాబ్ వచ్చింది, జాబ్ దగ్గరికి తీసుకుపోయిండు, కొట్టడం తిట్టడం అప్పటి నుంచే ఉన్నాయి సార్ ఇల్లీగల్ అఫైర్స్. ఉన్నాక పిల్లల్ని పిల్లల్ని చూసుకుంటా అని చెప్పేసి అక్కడ పెట్టింది సార్ నల్గొండలో. నల్గొండలో ఉన్నాం. ఉన్నాక ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల ఆరు పిలిచినా కూడా రాలేదు సార్ కౌన్సిలింగ్కి. రాకపోయేసరికి ఇద్దరు పెద్ద మనుషులు తీసుకొని వాళ్ళ ఇంటికి పోయినాం సార్. అమ్మ, నాన్న, నేను, అక్క. పోయేసరికి కర్రలు కారం ఇవన్నీ పెట్టుకొని మమ్మల్ని విపరీతంగా కొట్టి అక్క చెయ్యి ఇరిగింది, నాన్నకి వెనుము వెనుపూసకి ఫ్రాక్చర్ అయింది.
గుల్ల గుల్ల కొట్టి వదిలేసి ఏం చేసుకుంటావో చేసుకోపో, ఏం పీక్కుంటావో పీక్కోపో, నన్ను ఏం చేయలేవు నువ్వు అనేసి వార్నింగ్ ఇచ్చి పంపించింది సార్.
ఆ కానిస్టేబుల్ ఉద్యోగం చూసుకొని వాడు మా ఆడబిడ్డని కొట్టడం, తిట్టడం, వేరే ఆడవాళ్ళతోటి అక్రమ సంబంధం పెట్టుకున్నా కానీ కూడా మా ఆడబిడ్డ నెట్టుకుంటూ వస్తుంది. కానీ వాడు.